Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి అలాగే ఇంకా మొహరం శుభాకాంక్షలు అండి. ఈ రెండు పండుగలు కూడా ఒకేసారి వచ్చినాయి కదా. నేనైతే తొలి ఏకాదశికి పేలాల పిండి ఆల్రెడీ పోస్ట్ చేశానండి నా ఛానల్లో. ఎవరైనా చూడని వాళ్ళంటే చూసేయండి. అలాగే మొహరం స్పెషల్ kaddu ki kheer కూడా నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ముస్లిం స్టైల్లో వాళ్ళు ఎలా చేసుకుంటారో ఆ స్టైల్లోనే నేను ఇలా చేశానండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు ఇలా చేసుకుంటే. ఒకసారి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇలా ఒక సొరకాయ అయితే తీసుకున్నానండి. ఆ సొరకాయలో ఓన్లీ నేను పావు వంతే తీసుకున్నాను, హాఫ్ కూడా కాదు. ఆ పావు వంతు అయితే మనకు సరిపోతుంది. సగ్గుబియ్యం ఇలా పదిహేను నిమిషాల ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ సొరకాయని తురిమి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక వన్ లీటర్ వరకు ఫ్యాట్ మిల్కే తీసుకున్నాను. ఫ్యాట్ మిల్కే తీసుకుంటేనే మనకి టేస్టీగా వస్తుందండి kheer, అందుకనే ఫ్యాట్ మిల్కే తీసుకోండి. ఇప్పుడు ఇంత వెడల్పుగా ఉండే బౌల్ తీసుకొని ఒక టూ స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. కాజు, బాదం, పిస్తా, ఎండు కొబ్బరి ముక్కలు, పుచ్చగింజలు యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా వాటర్ మిలన్ సీడ్సే కాకుండా ఇంకా కర్బూజా సీడ్స్ అవి కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇంత మటుకు యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఎంత యాడ్ చేసుకుంటే మనకి ఈ స్వీట్ అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఇలా గీలో ఫ్రై చేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫుల్లో పెట్టుకోవద్దు, సిమ్లోనే వేయించుకోండి. ఇప్పుడు అయిపోయింది కదా. ఫ్రై చేసేసుకున్న వాటిని నేను ఒక వేరే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా, ఆ సొరకాయ ముక్కలను కూడా ఇందులోనే ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు అదే అదే ప్యాన్లో ఇలా సొరకాయని తురిమి పెట్టుకున్నాను కదా, ఆ సొరకాయని కూడా నేను యాడ్ చేసుకొని కొంచెం నేతిలో ఫ్రై చేసేసుకుంటున్నాను పచ్చివాసన పోయే వరకు. ఇలా మనకు గీలో ఎంత బాగా వేగితే మనకి అంత బాగుంటుందండి ఈ kheer. అందుకనే ఇలా నేతిలో సిమ్లోనే ఇలా ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగుంటుంది మనకి. నేను కొంచెం గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందాడ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అప్పుడు ఆ గీ కొంచెం తగ్గిందని నేను కొంచెం ఒక ఒక వన్ స్పూన్ అయితే గీ యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ కదా, గీ ఎక్కువ ఉంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా లో ఫ్లేమ్లోనే నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇలా నానబెట్టుకొని పెట్టుకున్నాను కదా సగ్గుబియ్యం, వాటిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి నేతిలో అయితే ఇలా కుక్ చేసేసుకుంటున్నాను. మరి బాగా కలిపేయద్దు, కొంచెం స్లోగానే కలుపుకోండి, లేదంటే చిరిగిపోతాయి అవి. ఇప్పుడు నేను పాలు కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. పాలని నేను ముందే మరగబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పాలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను నేను ఆ ఖీర్లోకి. పాలుని నేను ఆల్రెడీ ముందే కుక్ చేసుకొని పెట్టుకున్నానండి, పక్కన బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలైనా మనం దగ్గరుండి ఫుల్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. ఏ స్వీట్లోనైనా కానీ మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది ఆ స్వీటు. ఇప్పుడు నేను ఇలా కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కండెన్స్డ్ మిల్క్ నా దగ్గర ఉంది కదా, అందుకని నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. కండెన్స్ మిల్క్ లేకపోతే కనుక కోవా ఉంటే కోవా కూడా వేసుకోవచ్చు. చూడండి, నాకు ఇలా దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల మనకి షుగర్ చాలా తక్కువ పడుతుందండి. చూసారు కదా, నేను త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. నాకైతే ఆ షుగర్ అయితే సరిపోయింది. మీ టేస్ట్ని బట్టి అయితే మీరు యాడ్ చేసుకోండి. చూసారా, పాలు కూడా బాగా దగ్గరికి మరిగిపోయినాయి కదా. ఇప్పుడు నేను కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో మనం గార్నిష్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఒక రెండు గంటల సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఈ స్టేజ్లో దించేసాను కదా, మనం కొంచెం ఇంకా కూల్ అయిన తర్వాత ఇంకొంచెం బాగా చిక్కబడిపోతుంది. అందుకనే కొంచెం కొంచెం పలుచగా ఉండగానే దించేసుకోండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చిక్కగా అయిపోతుంది ఇది. ఇప్పుడు నేను వేరొక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ముస్లిం స్టైల్లో kaddu ki kheer రెడీ అయిపోయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేసేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to subscribe.